హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది, వాళ్ళ మెసేజెస్ ఏమి ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది కూడా చూద్దామండి. కరెంట్గా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, అదేవిధంగా వాళ్ళు మెసేజెస్ రూపంలో మీకు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే రీడింగ్ అనేది చూద్దామండి. ఫస్ట్ మెసేజెస్ కార్డ్స్ చూద్దామండి. మెసేజెస్ కార్డ్స్ ద్వారా వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఫస్ట్ మెసేజెస్ అయితే చూద్దాము. ఫస్ట్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ప్లీజ్ యూనివర్స్. ఇక నేను కార్డ్స్ అన్ని పెడతానండి, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది మీకు చెప్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, please universe, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి. స్పైయింగ్, ఫస్ట్ సెల్ఫ్ హీలింగ్ అని వచ్చిందండి, తర్వాత ఫ్యామిలీ అని వచ్చింది, తర్వాత స్పైయింగ్ అని వచ్చింది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. ఐసోలేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. సెపరేషన్ అని వస్తుందండి ఇక్కడ. బాటమ్ ఆఫ్ the deck వచ్చి క్యాష్ అని వస్తుంది. ఇక్కడైతే మెసేజెస్ ఇక్కడ చూద్దామండి. ఇప్పుడు మెసేజెస్లో ఏమొచ్చింది అనేది ఇప్పుడైతే ఫస్ట్ మెసేజ్ చూద్దామండి. ఫస్ట్ మెసేజ్ ఏమొచ్చింది అనేది సెల్ఫ్ హీలింగ్ అని వస్తుంది. I was adjusted a lot, no more now, I just want peace అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను చాలా సర్దుకున్నాను అంటే హీల్ అవుతున్నారంట వాళ్ళు. వాళ్ళ లైఫ్లో అనేది హీలింగ్ ప్రాసెస్ అనేది వాళ్ళు జరుగుతుంది. వాళ్ళకి ప్రశాంతత కావాలి, కొంచెం శాంతి అనేది కావాలి వాళ్ళ లైఫ్లో అనేది కోరుకుంటున్నాను. చాలా సర్దుకున్నా, చాలా అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకున్నాను నేను అన్నట్లు చెప్తున్నారు అనమాట.
ఈ ఎనర్జీ మీది అవ్వచ్చు, మీ సిచ్యువేషన్కి తగినట్టు, లేదా మీ పర్సన్ది కూడా అవ్వచ్చండి. ఈ ఎనర్జీస్లో కొన్ని మీకు రెజోనేట్ అవ్వే మెసేజ్లు వస్తాయి, మీ పర్సన్కి రెజోనేట్ అవ్వే మెసేజ్లు వస్తాయి అనమాట. అంటే ఎవరి సిచ్యువేషన్కి తగినట్లుగా వాళ్ళు చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మీరు హీలింగ్ అవుతూ ఉంటే కనుక ఇది మీకు రెజోనేట్ అవుతుంది ఈ మెసేజ్ అనేది. లేదు మీ పర్సన్ నుంచి మీ పర్సనే సపరేషన్గా దూరంగా ఉంటూ హీల్ అవుతున్నారు అంటే అది వాళ్ళకి సంబంధించింది అవుతుంది అనమాట. ఇక్కడ అంటే మీ ఇలాగా మీ జెండర్ ప్రకారం చూసుకోవాలి. ఈ మెసేజ్ కూడా ఎవరికి రెజోనేట్ అవుతుంది అనేది మీరు చూసుకోవాలన్నమాట. అంటే ప్రజెంట్ అయితే నాకు కొంచెం శాంతి కావాలి అని చెప్పి చెప్తున్నారనమాట. నేను చాలా అడ్జస్ట్ అయ్యాను, మీరు కూడా మీ పర్సన్ విషయంలో చాలా అడ్జస్ట్మెంట్స్ అయ్యి ఉండొచ్చు అనమాట. అలా చాలా అడ్జస్ట్ అయ్యాను, నాకు అయితే కొంచెం కొంచెం శాంతి కావాలి, ప్రశాంతత కావాలి అన్నట్లుగా అంటున్నారనమాట. హీలింగ్ అవుతున్నారు అన్నట్లుగా ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ ఫ్యామిలీ అని వస్తుంది. ఫ్యామిలీ అని వస్తే I am busy with other responsibilities, you need to accept it అని చెప్పి చెప్తున్నారు అనమాట. నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, అంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అలాంటివి చాలా ఉన్నాయి, దాన్ని మీరు యాక్సెప్ట్ చేయాలి అంటే అంగీకరించాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి ఇది. నెక్స్ట్ వచ్చి స్పైయింగ్ అని వస్తుంది. కలెక్టింగ్ ఇన్ఫర్మేషన్ అబౌట్ you అని చెప్పి చెప్తున్నారు. మీ గురించి ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం అంటే మీ గురించి తెలుసుకోవడం అండి. అంటే ఎవరి ద్వారా అయినా మీ గురించి ఆరాలు తీయడం, తెలుసుకోవడం, లేదంటే మిమ్మల్ని గమనించడం, మీ ఫొటోస్ చూడడం, మీ వీడియోస్ చూడడము, మీ గురించి ఎవరి దగ్గర అయినా అడిగి కనుక్కోవడం అనమాట. ఇవన్నీ వస్తాయి. అట్లా వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అన్నట్లుగా వస్తుంది అనమాట. ఇక్కడ స్పై చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చి ఐసోలేషన్ అని వస్తుందండి. Leave me alone, I am not interested అని చెప్పి చెప్తున్నారు. మీ పర్సన్ ఏమంటున్నారంటే ఐసోలేషన్లో ఉంటున్నారు, అంటే ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నారు అనమాట. చెప్తున్నాను కదా, కొంచెం పీస్ కావాలని కోరుకుంటున్నారు, ఒంటరిగా ఉండాలి అన్నట్లుగా. ప్రజెంట్ ఎనర్జీస్ అంటే ప్రస్తుతానికి వాళ్ళు కొంచెం ఒంటరిగా ఉండాలి, ఒంటరిగా ఆలోచించుకోవాలి, అవన్నీ జరగాలి, వాళ్ళు హీలింగ్ ప్రాసెస్ అనేది రావాలన్నమాట. ఇవన్నీ ఆలోచనలు వాళ్ళు మెదులుతున్నాయి అనమాట. అందుకని వాళ్ళు ఎవరితో మాట్లాడకుండా చాలా సైలెంట్గా ఉంటూ అది కూడా జరుగుతుండొచ్చు అనమాట కొంతమంది లైఫ్లో. ఇలాంటి సిచ్యువేషన్ ఏదో జరుగుతుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సెపరేషన్ అండి. సెపరేషన్ అంటే difficult to cope up with your attitude now అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ వైఖరి ఏదైతే ఉందో దాన్ని చూసి వాళ్ళు తట్టుకోలేకపోతున్నాను అన్నట్లుగా చెప్తున్నారు. కొంతమంది ఈ రిలేషన్షిప్లో కొంతమంది మీరు మీరు కూడా మీ పర్సన్కి దూరంగా ఉండాలని నిర్ణయించుకోవచ్చండి, లేదంటే మీ పర్సనే మీకు దూరంగా ఉండాలని కూడా నిర్ణయించుకోవచ్చు అనమాట. ఇది మీకు రెజోనేట్ అవుతుందో లేదా మీ పర్సన్కి రెజోనేట్ అవుతుంది అనేది మీరు చూసుకోవాలన్నమాట. ఈ మెసేజ్ ఎవరికి అనేది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck వచ్చి కాజన్ అని వస్తుందండి. దీనికి ఏమి వస్తుంది అంటే your friends are jealous with our relation beware అని వస్తుంది అనమాట. అంటే మీ రిలేషన్లో చూసి తట్టుకోలేని వాళ్ళు, అసూయ పొందే వాళ్ళు, జలసీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అవచ్చండి. అలాంటి వాళ్ళు మీ రిలేషన్లో ఉన్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఇదనమాట, మనకు వస్తున్న మెసేజ్ అండి. ఈ వాళ్ళు మీకు ఇస్తున్న మెసేజెస్ అనమాట. వాళ్ళు ఎనర్జీస్ అయితే ప్రజెంట్ వాళ్ళ నుంచి వస్తున్న మెసేజెస్ అయితే ఇవి. ఇప్పుడు టారో డెక్ నుంచి చూద్దాము. టారో డెక్ నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేవి తెలుసుకుందాము. ఇవి ఓన్లీ మెసేజెస్ అనమాట. టారో డెక్ నుంచి చూద్దామండి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేవి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏం ఫీలింగ్స్ ఉన్నాయి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు. Please universe, please connect the energies. నేను ఈ కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి అనుకోవచ్చండి, వాళ్ళ నేమ్ని మీరు తలుచుకోవచ్చు, మీకు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవ్వడానికి అనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి. ఇక నేను కార్డ్స్ పెడతానండి, పెట్టినాక రీడింగ్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే ఏస్ ఆఫ్ సోర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ సోర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. 10 ఆఫ్ కప్స్. చూసే వ్యూవర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? నైన్ ఆఫ్ కప్స్ అండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please universe. చూసే వ్యూవర్స్ యొక్క ఇక్కడ వచ్చి ఎయిట్ ఆఫ్ కప్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? The high priestess. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు? Six of cups. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి? Two of pentacle. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఉద్దేశం ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? The emperor. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? నైట్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలని అనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? డెత్ కార్డ్ అండి. డెత్కి క్లారిఫికేషన్ చూద్దాము. చూసే వ్యూవర్స్ డెత్ క్లారిఫికేషన్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? Death clarification. Page of pentacle. Page of pentacle clarification. Page of pentacle. King of wands. Okay అండి, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది.
ఇప్పుడైతే రీడింగ్ చూద్దామండి, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది. మీ పర్సన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్తోనే కొంచెం బిజీగా ఉన్నారన్నట్లు చెప్పవచ్చు. హ్యాపీ ఫ్యామిలీతో ఉన్నారన్నట్లుగా చెప్పొచ్చు. అంటే పెళ్ళి అయిన వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి కూడా తీసుకోవచ్చు అండి. పెళ్ళి కాని వాళ్ళైతే వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్తో వాళ్ళు ఉన్నారన్నట్లుగానే మనకు కనిపిస్తుంది. ఇక్కడ కొంతమందికి మ్యారేజ్ అయిన వాళ్ళని ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట. అందువల్ల ఇక్కడ ఎక్కువ మ్యారేజ్ అయిన వాళ్ళు వస్తున్నాయి. మ్యారేజ్ కాని వాళ్ళు అయితే మాత్రం, మ్యారేజ్ కాని వాళ్ళు అయితే వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్స్, వాళ్ళ మదర్ కానీ వాళ్ళ ఎవరైనా ఫాదర్ సిస్టర్ ఎవరైనా ఉంటారు కాబట్టి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటున్నారు అన్నట్లుగా ప్రజెంట్ కనిపిస్తుంది. ఇక్కడ ఫ్యామిలీతో మాట్లాడడం మీ గురించి అనేది కూడా జరుగుతుంది అనమాట. అంటే మీ విషయం వాళ్ళకి చెప్పాలి అనేది జరుగుతున్నాయి అనమాట. చర్చలు అనేవి జరుగుతున్నాయి అన్నట్లు కూడా తెలుస్తుంది అనమాట. మీతో ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. న్యూ బిగినింగ్ చెయ్యాలని మాత్రం ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వరకు జరిగిన సిచ్యువేషన్ ఏదైనా సరే వాటి నుంచి ఒక న్యూ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అన్నట్లు కనిపిస్తుంది. ఇది కొంతమందికి మాత్రం ఇక్కడ మనకి మంచి తొందరగా వచ్చే ఎనర్జీస్ వస్తున్నాయి, అంటే ఫాస్ట్ ఎనర్జీస్ వస్తున్నాయి. కొంతమందికి కొంచెం స్లో ఎనర్జీస్ వస్తున్నాయి అనమాట. ఇక్కడ రెండు వస్తున్నాయి అనమాట. కొంతమందికి ఇది మీ పర్సన్ మీ లైఫ్లోకి తొందరగా రావచ్చు, లేదంటే లేటుగా కూడా కొంత టైం అనేది పట్టేది కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట. ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలన్న ఆలోచనలు అయితే ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళకు కొన్ని గోల్స్ ఉన్నాయి, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాళ్ళకు కొన్ని విష్ ఉన్నాయి, వాళ్ళకు కొన్ని కోరికలు ఉన్నాయి. అవి కూడా వాళ్ళ లైఫ్లో అవి జరగాలి, తీరాలి. అవి అంటే అవి ఫ్యామిలీ రెస్పాన్సిబుల్, కెరియర్ రెస్పాన్సిబిలిటీస్ అని ఏవైనా కావచ్చు. లేదంటే మీది కూడా వాళ్ళకి ఒక టాస్క్ లాగే అనమాట. మీ రిలేషన్ కూడా వాళ్ళకి అది కూడా ఒక డిజైర్ అనమాట, కోరిక వాళ్ళకి. అది కూడా వాళ్ళు నెరవేరాలని కోరుకుంటున్నారు. ఏదైనా సరే వాళ్ళ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు అనమాట, నాకు ఇది కావాలి అన్నట్లుగా. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడైతే ఎనర్జీస్లో వాళ్ళు డల్గా ఉన్నారు అనేది ఇక్కడ కనిపించట్లేదండి. ఈ ఎనర్జీస్లో ఇక్కడ నాకు ఎక్కడ కొంచెం వాళ్ళు బాధగా ఉన్నారు, ఫీల్ అవుతున్నారు, స్టక్ అయ్యారు, అటువంటి ఎనర్జీస్ అయితే ఇక్కడ ప్రజెంట్ అయితే ఇక్కడ నాకేం కనిపించట్లేదు. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్లో ఉన్న దాంట్లోనే ఫ్యామిలీతోటే హ్యాపీగా ఉన్నారు అన్నట్లు మాత్రం కనిపిస్తుంది అనమాట. వాళ్ళ ఎమోషన్స్ని చాలా కంట్రోల్గా పెట్టుకుంటున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు అన్నట్లుగా అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళు అనమాట. మరీ ఎమోషనల్గా ఆలోచించే పర్సన్ కాదు మీ పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంచెం స్టబ్బాన్ పర్సను, కొంచెం మొండిగా ఉండే వ్యక్తి లాగా కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మొండి వ్యక్తి అనమాట. ఎక్కువ వాళ్ళు చెప్పేది ఇతరులు వినాలి అనేది ఆలోచనలు కూడా మీ పర్సన్ చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళు చెప్పేది రైటు, అంటే నేను చెప్పింది రైటు, నేను చెప్పేదే ఎవరైనా వినాలి, నేనంతా నాకు అన్నీ తెలుసు కాబట్టి నేను ఏది చెప్పినా కరెక్ట్గానే చెప్తాను అనే ఆలోచనలు కూడా, అలాంటి యాటిట్యూడ్ మెంటాలిటీ ఉన్న మైండ్ అనమాట ఇక్కడ మీ పర్సన్ అనేది. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. మొండి వాళ్ళని చెప్పొచ్చండి. ఇంకా అదేవిధంగా రెస్పాన్సిబిలిటీగా కూడా ఉంటారు అన్నట్లు కూడా మనకు తెలుస్తుంది అనమాట. ఈ ఫ్యామిలీ తోటి అండ్ ఎమోషనల్ పరంగా వీటి వల్ల కొంచెం జగులు అవుతుంటారు. కొన్ని కొన్ని ఆబ్స్టికల్స్ అనేవి మధ్యలో వస్తూ ఉంటాయి అనమాట ఈ రిలేషన్కి అండ్ వీళ్ళ ఫ్యామిలీకి, వీళ్ళ ఫ్యామిలీకి, రిలేషన్షిప్కి ఫ్యామిలీకి మధ్య కొంచెం స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తుంటారు. అప్పుడప్పుడు బ్యాలెన్స్గా చేసుకోవాలని మాత్రం ఆలోచిస్తూ ఉంటారనమాట. వాళ్ళు కెరియర్ని కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ ఏదైనా సరే రిలేషన్ని అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్లు కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని అడ్డంకులు అండి, ఆబ్స్టికల్స్ మధ్య మధ్యలో వచ్చినా కూడా అటన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్లుగా చూస్తూ ఉన్నారనమాట. మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఆలోచనలు అయితే మళ్ళీ మీ దగ్గరికి ఒక న్యూ బిగినింగ్ చేయాలి, న్యూ స్టార్ట్ చేయాలి అన్నట్లుగా ఆలోచనలు ఇవన్నీ థాట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. జస్టిస్ అనేది రావాలని కోరుకుంటున్నారు. మీ రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్కి వాళ్ళకి న్యాయం కావాలి, న్యాయం జరగాలి ఈ రిలేషన్ పట్ల అనేది వాళ్ళు కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీతో మంచి అంటే వాళ్ళకి మీతో ఉంటే ఎలా ఉంటుంది అంటే మంచి లైఫ్ పార్ట్నర్ మీరు అనేది ఆలోచనలు అయితే వాళ్ళకు ఉంటాయి అనమాట. ఇక్కడ మనకి ఈక్వల్గా ఉంటుంది, మీతో ఉంటే ఈ రిలేషన్ అనేది చాలా బ్యాలెన్స్డ్గా ఈక్వల్గా ఉంటుంది అనేది ఆలోచనలు అనమాట. కొంతమందికి సోల్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, సోల్ మేట్స్ కూడా అయి ఉండొచ్చు అనమాట. అంటే మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు ఒకే విధంగా కూడా ఉండొచ్చు అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ ప్రకారము ఇట్లా అయితే ఆలోచిస్తున్నారు అనమాట. సాటిస్ఫాక్షన్గా అయితే కొంచెం లేరనేది చూపిస్తుంది అనమాట. ఇక్కడ అన్సాటిస్ఫాక్షన్గా ఉన్నారు అంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న ఎంత వాళ్ళు రెస్పాన్సిబిలిటీగా ఫ్యామిలీని చూసుకుంటున్నా లేదా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నా వాళ్ళ కెరియర్లో దేని గురించి అయినా కానీ ఎక్కడో ఒక చోట సాటిస్ఫాక్షన్ లేదు అనేది మాత్రం మనకు కనిపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా అన్సాటిస్ఫాక్షన్గా ఉన్నట్లు ఇక్కడైతే ఎనర్జీస్ వస్తున్నాయి. చాలా కష్టపడుతున్నారు, ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టడానికి రిలేషన్ గురించి వచ్చినట్లయితే రిలేషన్ గురించి కూడా ఎఫర్ట్స్ పెట్టాలనే ఆలోచన అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మనకి ఆ థాట్స్ వైజ్గా ఆలోచనలు వస్తున్నాయి. అండ్ న్యాయం కావాలని మాత్రం వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. రిలేషన్షిప్కి మీ రిలేషన్లో ఏమైనా జరుగుండొచ్చండి, ఎందువలన అయినా మీరు విడిపోయి ఉండొచ్చు, కానీ దానికి ఒక న్యాయం అనేది జరగాలి నా రిలేషన్లో, నేను సాటిస్ఫాక్షన్గా లేదనేది మాత్రం మీ పర్సన్ నుంచి వస్తున్న ఎనర్జీస్ అనమాట. అన్సాటిస్ఫాక్షన్ ఉన్నది అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
ఫ్యామిలీ కోసం అయితే చాలా కష్టపడుతున్నారండి. అది కూడా మనకి ఎక్కువగా చూపిస్తుంది. ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ అయితే నేనేం చేయలేను అనే సిచ్యువేషన్లో అయితే ప్రజెంట్ అయితే ఉన్నారు. అంటే కొంచెం ఆలోచన ఓవర్ థింకింగ్ చేసుకుంటూ ఉన్నారు అన్నమాట. ఆలోచన మీ గురించి ఎంత వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నా కానీ మీ గురించి ఆలోచనలు వచ్చినప్పుడు ఇప్పుడు ఇదంతా కరెక్ట్ టైం కాదు, సరైన టైం వచ్చినప్పుడు సరిగ్గా రెస్పాండ్ అవ్వాలి అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే వాళ్ళు నేనేం చేయలేను అన్నట్లు హీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మనకి ఇందా కార్డ్స్లో కూడా హీలింగ్ ఎనర్జీ కనిపించింది కదా. ప్రజెంట్ వాళ్ళు ఏం చేయలేరు, అంతా దేవుడి మీద వదిలేసి నా వల్ల ఇప్పుడు నా చేతుల్లో ఏమీ లేదు, ఏదైనా కాలానికే వదిలేస్తున్నాను అనే ఆలోచనలతో ప్రజెంట్ అయితే మీ పర్సన్ హీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట ఇక్కడ వస్తున్న ఎనర్జీస్. ఇదండి ఈ రీడింగు మీకు మీ పర్సన్కి మధ్య వచ్చిన ఎనర్జీస్ అనమాట. నేను ఒకసారి సోల్ ఎనర్జీస్ కార్డ్స్ నుంచి కూడా ఒకసారి చెక్ చేద్దాం అనుకుంటున్నాను. సోల్ ఎనర్జీస్లో మీ పర్సన్కి మీకు ఇద్దరు సోల్ ఎనర్జీస్లో ఏం మెసేజ్ వస్తుంది అనేది చూద్దాము. సోల్ కార్డ్స్ నుంచి చూద్దామండి. సోల్ ఎనర్జీస్ కార్డ్స్ నుంచి మీ పర్సన్ నుంచి ఏం మెసేజ్ అంటే వస్తుంది, సోల్ ఎనర్జీస్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్ అనేది ఈ కార్డ్స్ నుంచి చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, కాస్మిక్ ఎనర్జీ ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. సోల్ ఎనర్జీస్ కార్డ్స్ ద్వారా చూద్దాము. ఇక నేనైతే 3 కార్డ్స్ అనేది పెడతానండి. 3 కార్డ్స్లో ఏం మెసేజ్ వచ్చింది అనేది చెప్తాను. బాటమ్ ఆఫ్ the deck వచ్చి కమ్యూనికేట్ అని వస్తుంది. ఒకసారి చూద్దాము. ఇక్కడ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వచ్చే కార్డ్స్ చూద్దామండి. ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇవి కూడా అందరికీ రెజోనేట్ అవ్వండి, మీ సిచ్యువేషన్ తగినట్లుగా మీకు రెజోనేట్ అవుతాయి అనమాట. ఇప్పుడు ఫస్ట్ కార్డ్ ఏమొస్తుంది అంటే ఇంట్యూషన్ అని వస్తుంది. The red flags you ignore now will come back to bite later అని చెప్పి చెప్తున్నారు. మీరు ఎప్పుడు ఏదైతే కోల్పోతున్నారో విస్మరిస్తున్న ఆయిల్ అవన్నీ మీకు తర్వాత తిరిగి మీ లైఫ్లో తిరిగి వస్తాయి అన్నట్లుగా ఇక్కడ అయితే చెప్తున్నారు అనమాట. అంటే మీ ఇంట్యూషన్కి మీకు ఏది నమ్మాలనిపిస్తే అది నమ్మొచ్చు అన్నట్లు కూడా మనకి ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి. సెకండ్ చూద్దామంట, సమ్ వన్ ఎల్స్ అని చెప్పి చెప్తున్నారు. Someone is in the middle, someone is trying to sabotage this అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అంటే ఎవరో మీ మధ్యలో ఒక పర్సన్ అనేది వాళ్ళు ఉన్నారు అని చెప్పి మీ బంధాన్ని చెడగొట్టడానికి ఉన్నారు అన్నట్లుగా వస్తుంది అనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే ఇవేనండి. ఎవరో ఒక వ్యక్తి అయితే మీ మధ్యలో ఉన్నారు అంటే మీ రిలేషన్ని చెడగొట్టే వాళ్ళు ఎవరో ఉన్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అది ఎవరైనా కావచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మనకి మెసేజెస్లు ఎలాగైతే వచ్చినాయో ఇక్కడ కూడా అలాంటి కార్డే వచ్చింది. మనకి ఎనర్జీస్ అయితే అవే వస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ చూద్దామండి ఇక్కడ ఏం వస్తుందో. They want your money being used అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే మీ డబ్బు కోసం కొంతమంది ఫేక్ రిలేషన్ చేస్తూ ఉంటారు కదా, మీ మనీ కోసం మీ మనీని వాళ్ళు తీసుకోవడం కోసంగా మీకోసం అంటే వాళ్ళకి మనీ మీద కావాల్సి వచ్చి, వాళ్ళకి మనీ కావాల్సి వచ్చి కూడా మీ దగ్గరికి వస్తున్నారు అన్నట్లు కొంతమందికి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే మనీ గురించి మీతో రావడానికి రిలేషన్కి చూస్తారు అన్నట్లుగా వస్తుంది అనమాట. ఇవి కొంతమందికి ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. మనీ కోసంగా కూడా వస్తారు, మీరు అలర్ట్గా ఉండాలి అన్నట్లుగా అది వస్తుంది ఎనర్జీ అండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చి కమ్యూనికేట్ అనమాట. Compromise, forgive, work out it అని, వర్క్ it అని అవుట్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే రాజీ పడాలి ఏదైనా సరే, అంటే ఇక్కడ రాజీ పడు, క్షమించాలి అని ఫర్గివ్నెస్ చెయ్యాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. సరి చేసుకోవాలి మీ రిలేషన్ అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఒకవేళ ఇది మంచి ఫేక్ రిలేషన్ కాకుండా రియల్గా రిలేషన్ అయితే ఏదైనా డిస్టర్బెన్సెస్ వల్ల మీరు కనుక విడిపోయి ఉంటే దాన్ని మీరు సరి చేసుకోండి, వాళ్ళని క్షమించండి అని చెప్పి చెప్తున్నారు, క్షమించమని చెప్తున్నారు అనమాట. మీరు రాజీ పడాల్సి వచ్చింది అన్నట్లు కూడా చెప్తున్నారు అనమాట ఈ రిలేషన్లో. ఇవి కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీకు వస్తున్న ఎనర్జీస్ అండి. ఇక్కడ మంచిగా ఉంటే మీ రిలేషన్ అనేది మీరు చూస్ చేసుకోవచ్చు అండి. మంచిది కాకపోతే అది మీ చేతుల్లోనే ఉంటుంది అనమాట. చూస్ చేసుకోవాలా వద్దనేది అది మీ చేతుల్లోనే ఉండిద్ది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.